హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే అందరికీ good morning. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఇంత పొద్దు పొద్దున్నే ఎక్కడున్నారు అనుకుంటున్నారా? One of the famous place కర్ణాటకలో మురుడేశ్వరి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను. మరి అంటే మురుడేశ్వరి టెంపుల్ చూపించక ముందైతే ఎలా మురుడేశ్వర టెంపుల్ ఇక్కడ అంటే హిస్టరీ అంటారు కదా, ఆ హిస్టరీ అయితే నేను ముందుగా చెప్తాను. తర్వాత టెంపుల్ అంతా నీట్గా చూపిస్తాను. అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది, నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో అయితే వస్తుంది. మరి దీనికి ఏం ఇంత హిస్టరీ అనుకుంటున్నారా? అయితే చూపిస్తాను రండి తొందరగా. మరి ఎందుకు లేటు? ఇక్కడ చూస్తున్నారు కదా ఫోటోలో రావణ మళ్ళీ బ్రాహ్మణ పిల్లోడు, రావణ చేతిలో లింగం ఉంది కదా, ఆ స్టోరీనే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక టికెట్ అయితే కొనాలి. పర్ పర్సన్కి ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది. ఒకరికి ట్వంటీ రూపీస్. ఇంకా ట్వంటీ రూపీస్కి టికెట్ తీసుకొని అయితే నేను ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాను. మరి లోపల ఎట్లుంటుందో ఏమో చూద్దాం రండి. నేను కూడా అంటే కర్ణాటకలో వండుకొని ఫస్ట్ టైం నేను కూడా వెళ్తున్నాను. ఇది ఈ ప్లేస్ కంటే లోపలికి వెళ్ళడం ఫస్ట్ టైము, అవుట్ సైడ్ చూసుకొని వెళ్ళొచ్చేస్తుంది. ఈరోజు మీకోసం కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము మన సబ్స్క్రైబర్స్ కోసము అని అయితే కొంచెం వెయిట్ చేసి మరీ వెళ్తున్నాను. జనాలు ఎక్కువగా ఉన్నారు, తప్పదు కదా మరి. కానీ చాలా బాగుంటుందంట. మరి ఎట్లుందేమో చూద్దాం రండి. నా జతకి మీరు కూడా చూసేయండి, ఓకేనా? ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నా. చూసిన తక్షణమే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం కదా చూస్తుండేది, అందుకే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శ్రీలంక అన్నమాట. శ్రీలంకలో ఈ ఈమె వచ్చి ఇక్కడ ఒక ముస్లామె ఉంది కదా, ఆ ముస్లామె వచ్చి రావణ రావణాసురుడు ఉన్నారు కదా, రావణాసు వాళ్ళ అమ్మ, రావణ వాళ్ళ అమ్మ. కానీ రావణ వాళ్ళ అమ్మ వచ్చి శివభక్తి, అంటే శివునికి చాలా అంటే పూజ పునస్కారం అంతా చేస్తూ ఉంటుంది. ఈమె ఎప్పుడు చూసినా అంటే సముద్రం పక్కల మొన్నతో లింగం చేసి దానికి పూజ పునస్కారాలు అంతా చేస్తూ ఉంటుంది. కానీ నేను ఎప్పుడన్నా ఆ సముద్రాలలో వస్తే నీట్గా కొట్టుకొని వెళ్ళిపోతుంది. అది మన రావణుడు చూసి వాళ్ళ అమ్మని తోడుపోయి చెప్తాడు, అమ్మ నీకు ఒక మాట ఇస్తున్నా, డైరెక్ట్గా నేను లింగం తీసుకొచ్చి నీకు ఇస్తానమ్మా, నువ్వు ఇలా కష్టపడకు అని రావణుడు అయితే వాళ్ళ అమ్మకి మాట ఇస్తాడు. ఇంకా మాట ఇచ్చిన తర్వాత ఇంకా తపస్సు చేయాలి కదా, అంటే రావణ శివలింగం కావాలంటే తపస్సు చేయాలి, శివ శివనే లింగం ఇవ్వాల. అందువల్ల గట్టిగా అయితే తపస్సు చేస్తారు. చాలా ఏండ్లకి తపస్సు చేస్తూనే ఉంటాడు మన రావణుడు అయితే.
ఇదే మన రాముడు తపస్సు చేస్తాండే ప్లేసు. చాలా గట్టిగా అయితే తపస్సు చేస్తూ ఉంటాడు. చాలా అంటే చాలా నెలల కొద్దీ తపస్సు చేస్తూనే ఉంటాడు. కానీ ఎట్లాంటి రెస్పాన్స్ ఇచ్చలేదు మన శివయ్య. ఈ తపస్సు చేస్తాండే ఇది మన నాథుడు తెలుసుకొని, అంటే విష్ణు సపోర్ట్ తీసుకొని అయితే ఈ తపస్సులో ఎలా అట్లా అంటే దానికి కావాల్సిండే దాన్ని అడగకుండా చేస్తాడు. అంటే మనకేం కావాలో దాన్ని అడగకుండా వేరేది అడిగాకట్లా ప్లాన్ చేస్తారు వీళ్ళిద్దరూ. ఇంకా మన రావణుడైతే శివుడు ప్రత్యక్షం కాకపో అంటే అవ్వ అయ్యలేదు. దానివల్ల మన డైరెక్ట్గా మన రావణుడు డైరెక్ట్ కైలాసంనే ఎత్తి తన తల మీద అయితే పెట్టేస్ పెట్టేసుకుంటాడు. అప్పుడు మన శివుడు అయితే ప్రత్యక్షమయ్యి నీకేం కావాలా అని మన శివుడు అడిగితే, అంటే మన రావణుడు తపస్సుకి మెచ్చి అంటే ఇష్టమయ్యి అడుగుతాడు, నీకు ఇప్పుడు ఏం కావాలా ఏంటి అని. అప్పుడు మన రావణుడు ఏం అడుగుతాడంటే, అంటే డైరెక్ట్ కావాలా అనేది అడగకుండా వేరేది అడిగేస్తాడు. ఆయనది రావణునికి కావాల్సింది లింగము, కానీ లింగం అడగకుండా డైరెక్ట్ పార్వతిని అయితే అడిగేస్తాడు. ఇంకా దేవుడు శివయ్య మాట ఇచ్చేసినాడు కదా, అందువల్ల ఇంకా దేవుడు అయితే పార్వతిని రావణుని చేతిలో పంపించేస్తాడు. కానీ ఇంకా రావణుడు డైరెక్ట్గా పార్వతిని తోడుకొని శ్రీలంకకైతే లంకానికైతే వెళ్ళిపోతాడు. అక్ మన నాదుడు ఉన్నాడు కదా, నాదుడు యాడున్నా నాదుడే అనమాట. మళ్ళీ నాదుడు లంకానికి వెళ్ళి డైరెక్ట్ రావణుడికి చెప్తాడు, నీ జతలో పంపినది నిజమైన పార్వతి కాదు అని. రావణ ఇంకెవరు నీ పంపిండేది నా జతలో అని అడిగేపటికి నాదుడు చెప్తాడు,
కాళీదేవి అని చెప్పేస్తాడు మన నాథుడు. శివ రియల్ పార్వతి అయితే పాతాళంలో ఉందని చెప్తాడు. ఇంకా ఫైనల్గా అయితే మోసపోయినా అని చెప్పి ఇక్కడ అదే రావణుడు మండోద్రిని పార్వతి అనుకొని పెళ్ళైతే చేసుకొనేస్తాడు. తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి అడుగుతుంది, లింగం ఎదా నాయనా అని అడిగి అడిగినప్పుడు అప్పుడు రావ రావణ రియలైజ్ అవుతాడు, అవును లింగం ఎదా అని రియలైజ్ అయితే అయ్యో నేను మళ్ళీ మోసపోయినాను అని చెప్పి మళ్ళీ రావణ రియలైజ్ అయ్యి మళ్ళీ తపస్సు కూర్చుంటాడు. అప్పుడు అమ్మ ఈసారి ఖచ్చితంగా తెస్తాని మళ్ళీ ఇంకొకసారి మాటిచ్చి మళ్ళీ తపస్సు కూకుంటే మళ్ళీ అయినా శివుడు అంటే ప్రత్యక్షం అయ్యేలేదు తపస్సు కూకున్నప్పుడు. ఇంకా ఫైనల్గా అయితే ఒక తన రావణుకి కోపం వచ్చి ఒక్కొక్క తలని నరక అంటే తన తలని తనే నరుక్కుంటూ వస్తాడు తలతో, అంటే ఎడ్స్ని. అప్పుడు ఇంకా శివుడు ప్రత్యక్షమయ్యి ఇంకేం కావాలి ఇప్పుడు నీకేం కావాలి అని అడిగినప్పుడు ఇప్పుడు రియలైజ్గా అంటే కరెక్ట్గా అడుగుతాడు, లింగం కావాలి అని. అప్పుడు లింగం అయితే ఇస్తాడు. కానీ శివుడు ఒక కండిషన్ పెడతాడు, ఏమంటే ఈ లింగం
ఈ లింగం ఏ ప్లేస్లో పడుతుందో ఆ ప్లేస్లోనే పుట్టిండే స్థలము అంటే పుట్టిండే ప్లేస్ అని చెప్తాడు శివుడైతే.
ఇంకా ఫైనల్గా సరే అని చెప్పి ఓకే చెప్పి లింగం తీసుకొని వెళ్తాటారు. ఈ చెప్పిన మాట ఎట్లో నాథుడు మళ్ళీ గణేషప్ప ఇద్దరు వినేసి, అంటే నాథుడు వినింటాడు, గణేషప్ప సపోర్ట్ తీసుకొని ఆ విగ్రహంను కూడా అంటే ఆ లింగంను కూడా ఇక్కడే కింద నేల మీద పెట్టేకట్లా చేస్తాడు. ఇక్కడ గణేషప్ప అయితే ఒక చిన్న బ్రాహ్మిణి పిల్లోనకట్లా వేషం వేసుకొని వస్తాడు. అప్పుడు మన అంటే ఈవినింగ్ అయిపోయి ఉంటుంది కాబట్టి రావణునికి కొంచెం విశ్రాంతి కావాలని చెప్పి నేను కాసేపు పడుకుంటాను, ఈ లింగాన్ని అయితే నువ్వు జాగ్రత్తగా పట్టుకో అని చెప్పి చెప్పేసి పోయి పడుకుంటాడు. అంటే పడుకోడు, కొంచెం రెస్ట్ తీసుకుంటాడు. కానీ మన గణేషప్ప ఒక కండిషన్ పెడతాడు, నేను త్రీ టైమ్స్ పిలుస్తాను, త్రీ టైమ్స్లోగా నువ్వు రాకపోతే నేను లింగాన్ని ఈడే భూమి మీదకైతే ఇడిచిపెట్టేస్తాను, అంటే నేల మీదకి ఇడిచిపెట్టేస్తాను అని చెప్తాడు. మన గణేషప్ప ప్లాన్ ఏముండేది, ఆ లింగాన్ని ఎట్లయినా ఇక్కడే నేల మీద పెట్టాలా అని, అంటే మన దీంట్లోనే పెట్టాలని చెప్పి ప్లాన్ వేసి వచ్చి కావాలనే చిన్నగా పిలిచి ఇడిచిపెట్టేస్తాడు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా థర్డ్ టైం వినిపించుకొని ఉరికైతే వస్తా అంటే మన గణేష కిందకి పెట్టేస్తాడు. ఆ ప్లేస్నే మురుడేశ్వర అంటాండేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, అది ఇడిచిపెట్టిన దానికి కొడుతున్నాడు.
కోపంలో.
మన గణేష్ అప్పనైతే కొడతాడు. కొట్టి ఇంకా ఆ లింగాన్ని పీకుతా ఉంటాడు. పీకినప్పుడు లింగము ఒక ఫోర్ పీసెస్ అయితే డివైడ్ అయిపోతుంది. మన జన్మస్థలం వచ్చి గోకర్ణ, అంటే లింగుడు లింగ లింగము మళ్ళీ గణేష్ అప్ప ఉండేది గోకర్ణలో. ఇంకా సన్న సన్న పీసెస్ అయ్యి డివైడ్ అయినది మురుడేశ్వర, సజ్జేశ్వర, దారేశ్వర, గుణవంతేశ్వర. ఈ నాలుగు టెంపుల్స్ టెంపుల్స్ ప్రిపేర్ అంటే సబ్ డివైడ్ అవుతాయి. మెయిన్గా అయితే మన గోకర్ణలో ఇది అంటే పుట్టిండే ప్లేస్ అన్నమాట. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you guys. మీరే చూడండి ఈ ప్లేస్లో సబ్ డివైడెడ్ ప్లేస్లో. Thank you guys once again.